బాబాయ్ నమస్తే, నీ పేరు?
తమ్మి అండి.
ఏ పని చేసేవారు మీరు ఇదివరకు?
డ్రైవర్ని.
ఏమైంది మీ పరిస్థితి, ఏంటి విషయం?
ఖాళీ పడిపోయిందండి, పక్షవాతం.
ఓకే.
నేను డ్రైవర్ని. ఇప్పుడు 3000 6000 చేస్తే బాగుందండి నాకు.
అందుతుందా మీకు 6000 పెన్షన్?
అందిస్తుందండి. చూసుకున్నా, తీసుకుని తింటున్నా. అన్నం అన్నీ నేను కొనుక్కున్నాను, ఎవరు బెటరు. బాగుంది, బాగానే ఉందండి.
ఎలా ఉంది చంద్రబాబు పరిపాలన ఎలా ఉంది?
తెలుగుదేశం ఏమో బాగుందండి. తెలుగుదేశం ఏమో బాగుంది.
గతంలో పెన్షన్ తక్కువ, ఇప్పుడు ఎక్కువ పెంచారు కదా.
పెంచారు, సరిపోయింది నాకు, సరిపోతుంది. మందులకి తినటానికి సరిపోతుందండి. భోజనం చేసాను, పాలు బియ్యం ఇస్తున్నాడు, బియ్యం 5 కేజీలు సరిపోతుంది. అదండి నా పరిస్థితి. బాగా ఇట్టా అయిపోయినండి. డ్రైవర్ని పడి ఖాళీ అయిపోయి 5 సంవత్సరాలు అండి నాకు. ఏదో వస్తున్నా కూర్చుంటున్నాను, ఎంతవరకు నా పని ఎటు వెళ్తలేక
ఆదుకుంటుందిగా ప్రభుత్వం.
ఆదుకున్నాను.
ఏంటి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల విషయంలో కీలకమైన మార్పులు తీసుకొచ్చారు. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఇచ్చినటువంటి పెన్షన్లకిను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే పెన్షన్లకిను చాలా వ్యత్యాసం ఉంది. జగన్మోహన్ రెడ్డి గతంలో పెన్షన్దారులకి 2000 ఉన్న పెన్షన్ 3000 రూపాయలు చేస్తే చంద్రబాబు నాయుడు గారు 3000 రూపాయలు ఉన్న పెన్షన్ 4000 రూపాయలు చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి వికలాంగులకి 3000 రూపాయల పెన్షన్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు దాన్ని 6000 రూపాయలు చేశారు. పూర్తిగా మంచానికి పరిమితమైనటువంటి ఈ వికలాంగులు ఉంటారు చూసారా, వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి 6000 రూపాయలు ఇస్తే చంద్రబాబు నాయుడు ఏకంగా వాళ్ళకి 15,000 రూపాయలు చేశారు. ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో ఈ పెన్షన్ల పెంపులు ఎలాగ చేశాడంటే, అధికారంలోకి వచ్చిన తర్వాత 2000 ఉన్న పెన్షన్ 3000 రూపాయలు చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి తొలి సంతకం నేను పెన్షన్ పెంపుల మీద పెడుతున్నా, అవ్వా తాత ఈ సంవత్సరం పెన్షన్ మీకు 250 రూపాయలు పెంచా, అవ్వా తాత సంతోషమేనా 250 రూపాయలు పెంచా, మీ మనవడు 250 పెంచాడంటూ తెగ చెప్పేసుకున్నాడు. ఇంతకు పెంచింది ఎంత? 250 రూపాయలు. ఆఖరికి 3000 రూపాయలు ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డికి 5 సంవత్సరాలు పట్టింది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చే ముందు ఈ ప్రచారాల్లో ఏదైతే వాగ్దానం చేశారో 3000 రూపాయలు ఉన్న పెన్షన్ 4000 రూపాయలు ఇస్తానంటే అన్న మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్షరాల 4000 రూపాయలు అందజేశారు. పాత బకాయి 3000 రూపాయలు ప్లస్ కొత్తగా ఇస్తున్నటువంటి పెన్షన్ 4000 రూపాయలు, అక్షరాల 7000 రూపాయలు ఒక్కసారిగా ప్రతి ఒక్కరికి అందేలా చంద్రబాబు నాయుడు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టి 7000 రూపాయలు ఇచ్చినటువంటి పెన్షన్ ఇటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు దక్కించుకున్నారు. ఇక్కడ మాట ఇస్తే నిలబెట్టుకోవాలి అన్న మాట ప్రకారం డ్యామ్ షూర్గా 4000 రూపాయలు నేటికి, అంటే ఈ యొక్క నెల రోజులు 8 నెలల పరిపాలనలో ప్రతిసారి 4000 రూపాయలు అందజేశారు తప్ప ఇక్కడ కోతలు విధించడాలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉండవు. వికలాంగులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ముందు మీరు ఒక వీడియో చూసుంటారు, చెప్పిన వాళ్ళు వికలాంగుల యొక్క మాటలు మీరే విన్నారు కదా.
చక్కగా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారండి, మాకు పక్షవాతం ఉంది, నాకు ఇలా ఉంది, నాకు 6,000 రూపాయలు వస్తూ ఉన్నాయి, నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను కాబట్టి నాకు 6,000 రూపాయలు వస్తుంది. లేదంటే మంచానికి పూర్తిగా పరిమితం అయితే వాళ్ళకి 15,000 రూపాయలు వస్తాయి. ఇక్కడ ఎవరికి ఫంక్షన్లు పీకేయట్లా, ఏది చేయట్లా, వెరిఫికేషన్ జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కొత్త అంశాన్ని తెరలేపారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని లక్షల పెన్షన్లు పీకి పడేశారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ పీకి పడేయడానికి, ఐ పీకేయడానికి, ఈ పీకేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఆషామాషా వ్యక్తి కాదు. ఒకటికి 2 సార్లు ఆలోచించి ఏది మంచి ఏది చెడు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసినటువంటి వ్యవహారాలు ఏంటో తెలుసా? ఈ పెన్షన్లు ఉంటాయి చూసారా, ఎలిజిబిలిటీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెవు వినకపోవడం, చెయ్యి లేకపోయినా, చెవు వినకపోయినా ఇలాంటి వాళ్ళు పెన్షన్కి ఎలిజిబిలిటీ అవుతారు. వీళ్ళకి అవయవాలన్నీ బాగానే ఉంటాయి, చెవు వినపడతలేదండి, కళ్ళు కాపాడతలేదని చెప్పి రకరకాలుగా దొంగ పెన్షన్లు రాపిచ్చేసుకొని పెన్షన్ డబ్బులు తీసుకున్నారు. మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? మరి వీటి మీద ఎంక్వైరీలు చేయొద్దా? ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం ఎలాంటి పనులు కదా? సో చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పూర్తిగా ఈ పెన్షన్ల విషయంలో వెరిఫికేషన్ స్టార్ట్ చేశారు. ఇందులో దొంగ ఉన్నటువంటి వాళ్ళందరూ బయటపడ్డారు. ఎవరైతే ఇలా అన్ని అవయవాలు బాగా ఉండి కూడా అప్లై చేసిన ప్రతి ఒక్కరికి ఆ పెన్షన్లు పీకి పడేశారు. సుమారు లక్ష లేకపోతే 1,50,000 మొత్తానికి ఈ పెన్షన్లో తీసేసేపాటికి ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు కేవలం ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి మాత్రం పెన్షన్లు అందుతూ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఎవరైనా సరే ఏదైనా పక్షవాతం వచ్చినా లేదంటే పూర్తిగా వికలాంగత్వం ఉన్న ఇలాంటి వాళ్ళు అప్లై చేసుకుంటానికి వాళ్ళకి అవకాశం కలపడతా ఉంది. ఎందుకంటే అలాంటి వాళ్ళ కోసం కదా పెన్షన్లు పెట్టేది, వృద్ధాప్య స్థితిలో ఉన్న వాళ్ళకి పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. సో ఇలాంటి వారిని ఆదుకోవడం కోసం ప్రభుత్వం ఇలాంటి వినూత్న కార్యక్రమాలు చేపడితే కేవలం డబ్బుల కోసం కొంతమంది చేసినటువంటి పనులు ఇవే. రూపాయి వస్తుంది కదా ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పి ఏం వదిలే తీసుకుంటామని చెప్పేసి లేని యొక్క అవయవాలు అవి లేవు ఈ లేవు అవి లేవు అని చెప్పేసి పెన్షన్లు రాపిచ్చేసుకున్నారు. సో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు కదా, ఇది కూటమి ప్రభుత్వం కదా. ప్రతిదీ పిన్ టు పిన్ వెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి చేసిన తొక్కుపాటు నారదేస్తూ ఉన్నారు. ఇలాంటి వారిని వెంటనే పెన్షన్లు పీకేస్తూ ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇంకోటి చేయాలి సార్. ఎవరైతే ఇలా తప్పుడుగా పెన్షన్లు రాపించుకున్నారో ఇలా అందరు భరతం పట్టాలి. ఖచ్చితంగా వీళ్ళ మీద ఎంక్వైరీ వేసి ఎవడైనా సరే అవయవాలన్నీ బాగా ఉన్నాయి అయినా సరే వీడు పెన్షన్కి అప్లై చేసాడని చెప్పి ఎవరైనా కనపడితే, అలాంటి కనపడ్డవాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరి మీద ఖచ్చితంగా ఒక్కసారి స్టేషన్కి తీసుకెళ్ళి వాయి కొట్టడం, లేదంటే వీళ్ళ మీద కోర్టులో కొద్దిగా వీళ్ళ మీద ఫైన్ వేయాలి. ఎన్నాళ్ళు పెన్షన్లు తీసుకున్నారు కదా, ఈ పెన్షన్ తీసుకున్న డబ్బులన్నీ వాళ్ళతో కట్టేస్తే కాస్త ప్రభుత్వానికి ఆదాయం అనేది ఒకటి వస్తుంది. ఎవరైతే ఇలాంటి అక్రమాలకు పాల్పడ్డారో వీళ్ళకి వేరే శిక్ష ఏది కాదు, వాళ్ళు తీసుకున్న డబ్బులు మళ్ళీ తిరిగి కట్టేలా ఒక శిక్ష వేయాలి.
అప్పుడే లైన్లోకి వస్తారు. ఇలాంటి వారికి ఏ తప్పు చేశారో ఆ తప్పుని గుర్తు చేసి ఇలాంటివి చేస్తే వాళ్ళు ఖచ్చితంగా లైన్లోకి వస్తారు సార్. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, గత 5 సంవత్సరాలు మీరు చేసింది ఏంటి సార్? ఇన్ని అవినీతి అరాచకాలు పాల్పడతా ఉండంటే కనీసం పట్టించుకోలేదా? అందిన కాడికి దోచుకుంటున్నారు. ప్రతి దాంట్లో అవినీతి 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 ఆరోపణలు ఎదుర్కొంటామే కదా, ప్రతి శాఖలో అవినీతులే. ఇందులో మళ్ళీ పైగా పెన్షన్ల విషయంలో కూడా ఇది ఒక కొత్త అంశాన్ని తెరలేపారు. ఆంధ్ర రాష్ట్రంలో ఏది చూసినా సరే ప్రతి దాంట్లో ఏదో ఒక లోటుపాట్లు కనబడతా ఉన్నాయి, ఏదో ఒక అరాచకాలు బయటపడతానే ఉన్నాయి. ఇసుక తవ్వకాల్లో మాఫియాలు, దాంట్లో డబ్బులు స్కాములు చేయడం, మద్యంలో స్కాములు చేయడాలు, కరెంటులో స్కాములు చేయడాలు, ఏ దాంట్లో చూసుకున్నా ప్రతి శాఖలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటామే కదా. పర్యావరణాన్ని వదిలిపెట్టల, ప్రజలకు ఇవ్వాల్సినటువంటి పథకాల్లో కూడా దోపిడీలే. అమ్మఒడి అంటారు, దాంట్లో కోతలు విధిస్తూ ఉంటారు. పెన్షన్లు పంచుతున్నామంటారు, దాంట్లో కోతలు విధిస్తూ ఉంటారు. ప్రతి దాంట్లో కోతలు విధిస్తే మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏం చేశారు సార్? ఈ రోజున 14 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తూ ఉన్నారు. ఆ అప్పులన్నింటిని ఎవరు తీరుస్తారు? మళ్ళీ మా మీద నెత్తి మీద రుద్దటమే కదా. ఆ ట్యాక్సుల రూపంలో ఈ ట్యాక్సుల రూపంలో మా నెత్తి మీద రుద్దుతారు, మళ్ళీ ఆ డబ్బులు మాతోనే కట్టిస్తూ ఉంటారు. ఏంటండి ఇది? ఒక పక్కన మా దగ్గర నుంచి ట్యాక్సులు వసూలు చేస్తారు, ఆ డబ్బులన్నీ ఏమైనా తెలియట్లా. ఒక పక్కన ఈ చూసుకుంటే పెన్షన్ల విషయాల్లో వాటిలో కోతలు విధిస్తూ ఉన్నారు, ప్రతి దాంట్లో డబ్బులు కట్ చేస్తూ ఉన్నారు, మళ్ళీ ఇవన్నీ అప్పులు అన్నీ చూపిస్తూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో డబ్బు అంతా ఏమైపోయిందండి? ఒక పరిశ్రమలు ఉండవు, ఒక ఉద్యోగ అవకాశాలు లేవు. ఆంధ్ర రాష్ట్రంలో ఏదైనా చేద్దామన్నా సరైన ఉద్యోగ అవకాశాలు ఉండవు. యువత యువకుల పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతా ఉన్నారు. ఈ అంశాల గురించి పట్టించుకోరు. అడిగితే అది చేసేసాం, ఇది చెందాం, అది చెందాం, ఇది చెందాం అని చెప్పంటారు. పథకాలు ఇచ్చేసాము, పథకాలు ఏర్లై పారేలా చేసామా, అవి చేసామా, ఈ చేసామని చెప్పి గొప్పలు చెప్పడం. మీ పథకాలకు మీకు ఒక దండం సార్. ఆల్రెడీ మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టారు కదా, మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీరు దయచేసి ఇబ్బంది పెట్టొద్దండి. జగన్మోహన్ రెడ్డి గారు, నేను ప్రజల్లోకి వస్తా, ప్రజల్లో తిరుగుతాని చెప్పి కొత్త అంశాలు తెరలేపొద్దు. ఇప్పటికే మీ మీద చాలా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు. ఇప్పుడు లేటెస్ట్గా ఈ యొక్క పెన్షన్ల విషయంలో కూడా మీ యొక్క మార్కును ఒకటి చూపించారు. వీటి మీద సంతకం పెట్టిన డాక్టర్లు ఉంటారు కదా, ఈ యొక్క ఎలిజిబిలిటీ చెక్ చేసేటప్పుడు ఆ డాక్టర్ వాళ్ళ మీద ఎవరైతే అప్లై చేశారో వీళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకుంటే ప్రభుత్వ ధనం అనేది దుర్వినియోగం అవుతాం. ఈ రోజున చంద్రబాబు నాయుడు వెరిఫికేషన్ చేశారు. వీళ్ళు ఎట్టి పరిస్థితులు ఉపేక్షించొద్దు సార్. ప్రతి ఒక్కరి మీద ఈ రోజున నిఘా పెట్టి ఎలాగైతే ఆ పెన్షన్ క్యాన్సిల్ చేశారో, క్యాన్సిల్ అయిన తర్వాత ఆ డబ్బులన్నీ రికవరీ చేయండి. ఎవరైతే వీళ్ళు సంతకాలు పెట్టారో వాళ్ళ యొక్క జీతాలు కూడా కట్ చేసి ఎన్ని సంవత్సరాలు బట్టి తీసుకున్న జీతాలన్నీ వాళ్ళ దగ్గర వెనక్కి తీసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులు సరిగ్గా పనిచేస్తే రాష్ట్రం అంతా కరెక్ట్గా బాగుంటుంది. వీళ్ళు సరిగ్గా పనిచేయకపోవడం వల్లే కదా ఎంత అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు. సో ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కాస్త శ్రద్ధ వహించి ఇలాంటి వారిని కఠినంగా శిక్షించండి.